governor tamilisai తీరుపై mlc kavitha ఫైర్ అయ్యారు. గవర్నర్ తీరు ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. బీఆర్ఎస్ బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చిందని అన్నారు ఆమె. బడుగు బలహీన వర్గాలకు ఎమ్మెల్సీ ఆపడం ఎందుకని కవిత ప్రశ్నించారు. దేశంలో బీజేపీ రాజ్యాంగం అమలవుతోందని ఆమె విమర్శించారు.
గవర్నర్ గారు మరి ఇవాళ మనము రాజ్యాంగబద్ధంగా Telangana ప్రభుత్వం పంపించినటువంటి పేర్లను రిజెక్ట్ చేయడం అన్నది ఫెడరల్ స్ఫూర్తికి కంప్లీట్గా వ్యతిరేకమని చెప్పి అందరూ కూడా భావిస్తూ ఉన్నటువంటి సందర్భం ఇది. మరి అనేక రకాలైనటువంటి కారణాలతోని వారు రిజెక్ట్ చేయడం జరిగింది. ఒక విధంగా చూసినట్టయితే ఇవాళ భారతదేశం మొత్తంలో కూడా భారత రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే భారతీయ జనతా పార్టీ రాజ్యాంగం నడుస్తుందా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమయ్యేటటువంటి రీతిలో పలు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నర్లు కూడా ఇట్లా బిహేవ్ చేయడం అన్నది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇచ్చినటువంటి రెండు పేర్లు కూడా మరి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులే. ప్రత్యక్ష ఎన్నికలలో గెలవలేనటువంటి అభ్యర్థులను రాజకీయంగా ఒక మంచి అవకాశం కల్పించాలి, ప్రాధాన్యం కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ పేర్లను గవర్నర్ గారు రిజెక్ట్ చేయడంతో భారతీయ జనతా పార్టీ బీసీ వ్యతిరేక పార్టీగా మరొక్కసారి తమను తాను రుజువు చేసుకున్నది.
governor tamilisai తీరుపై mlc kavitha ఫైర్ అయ్యారు. గవర్నర్ తీరు ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. బీఆర్ఎస్ బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చిందన్నారు ఆమె. బడుగు బలహీన వర్గాలకు ఎమ్మెల్సీ ఆపడం ఎందుకని కవిత ప్రశ్నించారు. దేశంలో బీజేపీ రాజ్యాంగం అమలవుతోందని ఆమె విమర్శించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్లో ఉన్నారు. మహేందర్, governor tamilisai తీరుపై mlc kavitha ఫైర్ అయ్యారు. గవర్నర్ తీరు ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. బీఆర్ఎస్ బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చిందన్నారు ఆమె. బడుగు బలహీన వర్గాలకు ఎమ్మెల్సీ ఆపడం ఎందుకని కవిత ప్రశ్నించారు. దేశంలో బీజేపీ రాజ్యాంగం అమలవుతోందని ఆమె విమర్శించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్లో ఉన్నారు. మహేందర్,
ఎమ్మెల్సీ అభ్యర్థి డ్రాను తిరస్కరించిన విషయంలో తెలంగాణ గవర్నర్ తమిళసైపై బీఆర్ఎస్ నేతలంతా తీవ్రంగా స్పందిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ రోజు ఉదయం కవిత mlc kalvakuntla kavitha కూడా స్పందించారు. గవర్నర్ తీరు చాలా బాధాకరమన్నారు. గవర్నర్ తీరు ఫెడరల్ స్ఫూర్తికి పూర్తిగా విరుద్ధంగా ఉందన్నారు. రాజ్యాంగ పదవిలో ఉన్న గవర్నర్ తీరు ఇది సరికాదన్నారు. ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలోనే ప్రభుత్వం చేసే ప్రతి పనికి గవర్నర్ అడ్డుపడడం అనేది సరికాదు అన్నట్టుగా బాధ వివరించారు. మరో పక్క ఒక బీజేపీ కార్యకర్తల దాన్ని పనిచేయడం అనేది కూడా ఎంత బాధాకరం అని కవిత చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరారు. బీజేపీ బీసీ వ్యతిరేక పార్టీ అని కవిత తీవ్రంగా ఆరోపించారు. తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సిఫార్సు చేసిన గవర్నర్ నామినేట్ కోటాల ఎమ్మెల్సీ పేర్లను గవర్నర్ తిరస్కరించిన విషయం అయితే నిన్న తెలిసిందే. ఈ విషయంలో అభ్యర్థులకు తగిన అర్హత లేవని స్పష్టం చేశారు. అయితే ఆర్టికల్ 171 క్లాస్ 5 ప్రకారం అర్హత లేవని సరిపోవని నిన్న అయితే గవర్నర్ కోటా కింద దాసు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ అభ్యర్థులను ఆమోదించాల్సిందిగా కేంద్ర కేబినెట్ అయితే గతంలో కేబినెట్ కూడా కోరింది. ఈ సిఫార్సులో governor tamilisai రిజెక్ట్ చేశారు. అయితే ఈ విషయంలో మాత్రం మొత్తం బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా నిన్నటి నుంచి దాదాపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా గవర్నర్ తీరుపై తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ స్పందన ఏదైతే గవర్నర్ ఇట్లా ఏకమొత్తంగా కూడా అసలు రాజ్యాంగం, తెలంగాణలో రాజ్యాంగం నడుస్తుందా, ఆ ఫెడరల్ స్ఫూర్తికి ఇంత విరుద్ధంగా ఎలా వ్యవహరిస్తారు అనే తీవ్రంగా కవిత అయితే మండిపడ్డారు. ప్రభుత్వం పంపిన జాబితాను ఆమోదించడం, దీంట్లో జోక్యం చేసుకోవడము, ఇంకేదైనా చేసుకోవడం సరికాదు. అయితే గతంలో ఆర్టీసీ కూడా బిల్లు పెట్టిన నేపథ్యంలో జాప్యం చేయడంతో దాదాపు ధర్నాలు నిరసన చేశారు. దాదాపు ఆత్మహత్య కూడా జరిగింది. ఇలా చేయడం ఎందుకు, తర్వాత తను నాలుక చేసుకోవడం ఎందుకు అన్నట్టుగా పూర్తిగా కవిత అయితే మండిపడ్డారు. పూర్తిగా ఫెడరల్ స్ఫూర్తిని విరుస్తూ ఫెడరల్ స్ఫూర్తి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారని mlc kavitha మండిపడ్డ విషయం. అయితే ఆ ప్రభుత్వం పంపిన జాబితా ఆమోదించడం ఇది ఒక రాజ్యాంగ, ఇది రాజ్భవన్ సాంప్రదాయం అని ప్రభుత్వం పంపిన పేర్లను అనేక కారణాలు చెప్పి తిరస్కరించారన్నారు. Telangana లో భారత రాజ్యాంగం అసలు నడుస్తుందా లేక బీజేపీ రాజ్యాంగం నడుస్తుందా అన్నట్టుగా కవిత తీవ్రంగా మండిపడ్డారు. బీసీ వర్గాలకు తమ పార్టీ పెద్దపీట వేస్తుందని బీసీ వ్యక్తం చేశారు కవిత. రాజ్యాంగ పదవుల్లో ఉండి ఇలా చేయడం సరికాదని, ఇలా సొంత ఏదైతే పార్టీ యొక్క పార్టీ స్టాండ్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదన్నట్టుగా చెప్పారు. దీంట్లో రాజకీయాలు చూడాలని అవసరం లేదన్నారు. అయితే పలు రాష్ట్రాల్లో గవర్నర్ల వ్యవహార శైలిని కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. ఆ గవర్నర్ ఇలా వ్యవహరించడం దురదృష్టకరంగా భావించారు. అయితే రాజ్యాంగ వ్యవస్థలకు పరిధులు పరిమితులు ఉంటాయన్నారు. కానీ ఇవి ఎక్కడ కూడా Telangana లో ఇలా లేకుండా ఇష్టానుసారంగా గవర్నర్ వ్యవహరించడం అనేది సరికాదు. దీనిపై రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తాం. దాదాపు ఇలాంటివి పదే పదే రాష్ట్ర ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు తీసుకున్నా, దేనికి అనుమతిస్తున్నా గవర్నర్ గౌరవించి పంపిస్తున్న అదే హామీని తనకు గౌరవాన్ని కూడా నిలబెట్టుకోవడం లేదు అన్నట్టుగా ఆ కవిత తీవ్రంగా స్థాయిలో గవర్నర్ పై మండిపడ్డారు.
Right, thank you Mahender, thanks for the details.